హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఒక మంచి ప్రోడక్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇది మగ పిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ ఎవరికైనా అందరికీ యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఫుల్గా ఆయిల్ స్కిన్ వాళ్ళకి, ఈ ఆయిల్ స్కిన్ ప్లస్ వాళ్ళకి పెద్ద పెద్ద పింపుల్స్ ఉంటాయి కదా, ఈ పింపుల్స్ ఉండే ప్రతి పిల్లలకు కూడా పెద్ద వాళ్ళకైనా సరే ఎవరికైనా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ వచ్చేసి ఓరిఫ్లేమ్ కంపెనీది. నేను చాలా ఇయర్స్ నుంచే ఈ ప్రోడక్ట్ని యూజ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఒక five years six years use చేశాక బాగుంది అంటేనే నేను బయటకి చెప్తాను ఏది తీసుకోవాలనేది. మీరు వెళ్ళిపోయేసి షాప్ షాప్స్లో ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా, ఇది పింపుల్ తగ్గిపోద్ది అని చెప్పేసి ఏదంటే అది కొనేస్తూ ఉంటారు. కానీ కంప్లీట్గా నేను ఒక క్లియర్గా చెప్తున్నాను ప్రోడక్ట్ ఏదైతే బాగుంటుందో. చూడండి, ప్యూర్ స్కిన్ ఇది, ఓరిఫ్లేమ్ కంపెనీది స్క్రబ్ ప్లస్ మాస్క్ అండి. ఈ రెండు ఉన్నాయంటే మీ స్కిన్ సగం ఆయిల్ మొత్తం క్లియర్ అయిపోయినట్టే, అంత బాగుంటుంది. నెక్స్ట్ పింపుల్స్ కూడా కొంచెం కొంచెం తగ్గుతాయి. ఎప్పుడు పింపుల్స్ తొందరగా తగ్గమంటే తగ్గవండి. మనం ఫుడ్ డైట్ ఫాలో అవ్వాలి. నెక్స్ట్ మనం మంచి ప్రోడక్ట్ అనేది కూడా మంచి ప్రోడక్ట్ వాడాలి అనమాట. ఫస్ట్ పాయింట్. ఇదంతా కూడా బాగా టెస్ట్ టెస్ట్ చేసి ఇవన్నీ రిలీజ్ అయినవేను. ఈ కంపెనీ అనేది ఓరిఫ్లేమ్ కంపెనీ చాలా చాలా మంచి కంపెనీ అండి. ఇది హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ కంపెనీ. ఇది ఏదైనా సరే ప్రోడక్ట్ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇవి వచ్చేసి మనము పింపుల్స్ ఎవర ఎవరికైతే ఉంటాయో పిల్లలకి, అంటే ఒక సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అబో ఎనీ ఏజ్ వాళ్ళు ఇంక యూజ్ చేయొచ్చు. ఫుల్గా పింపుల్స్ ఉన్నాయి వాళ్ళు ఎలా యూజ్ చేయాలంటే, ఫస్ట్ ఇదండి ఈ స్క్రబ్ చూడండి. ఈ స్క్రబ్ తీసుకొని కొంచెం మంచిగా ఫేస్ అంతా కూడా మసాజ్ చేసేసుకొని బాగా కూల్ వాటర్ ఒక బౌల్లో పెట్టుకొని ఆ ఫేస్ అనేది కంప్లీట్గా తుడిచేసుకోవాలి ఆ స్క్రబ్ అనేది. ఆ తర్వాత ఏమైనా హెడ్స్ ఉంటే కొంచెము మనము క్లాత్, కాటన్ క్లాత్ ఒకటి వేసేసి ఇలా ప్రెస్ చేసేసామంటే ఆ హెడ్స్ కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి. పింపుల్స్ కూడా నీట్గా ఒత్తేసేసి క్లియర్ చేసేసేయాలి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ మనం కూల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి ఈ మాస్క్, ప్యూర్ స్కిన్ మాస్క్ అనమాట. ఈ మాస్క్ వచ్చేసి మనము కొంచెం తీసుకొని, చాలా తక్కువ తీసుకొని ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అప్లై చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసేసి అప్పుడు క్లియర్ చేసామంటే కంప్లీట్ ఒక ట్యాన్ స్కిన్, పింపుల్ స్కిన్, అన్ని ఆయిల్ కంట్రోల్ మొత్తం అనమాట. అది మొత్తం క్లియర్ అయిపోయేసి చాలా నీట్గా బ్రైట్గా చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే దీంతో నేను చాలాసార్లు క్లయింట్స్కి క్లీనప్లు కూడా చేస్తున్నాను అనమాట. ఈ ప్రోడక్ట్ చాలా బాగా రిజల్ట్ వచ్చింది. వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ చేస్తున్నాను, ట్రీట్మెంట్ లాగా చేస్తున్నాను అనమాట. అంత బాగుంటుంది ఈ ప్రోడక్ట్. అందుకని మీకు ఎవరికైనా కావాలంటే మన హేమ బ్యూటీ సెలూన్లో వచ్చేసి బ్యూటీ కాస్మెటిక్ షాప్లో కూడా వచ్చేసి మీరు కాల్ చేసి నెంబర్ పెడతాను, ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కొరియర్ కూడా చేస్తాను. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి మీరు బయట ఎక్కడైనా ఆన్లైన్లో ఏదో దేనిలో అయినా సరే కొనాలి అనుకుంటే ఒరిజినల్ అయితే అస్సలు రాదండి. ఎందుకంటే దీనిలో మెంబర్ నేను, మేము మెంబర్షిప్ ఎవరైతే ఉంటామో మాకు వస్తుంది ఈ ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెడితేను. అందుకని ఒరిజినల్ అనేది అస్సలు దొరకదండి ఆన్లైన్లో. మీకు కావాలంటే మన Hema beauty parlour contact number పెడతాను, ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. ఈ ప్రోడక్ట్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. కాస్ట్ కూడా వచ్చేసి మీకు రెండు కలిపి ఒక లెవెన్ హండ్రెడ్ అలాగే పడుతుంది అంతేను. కానీ మీకు ఎన్ని క్లీనప్లకు వస్తాయి, వీక్లీ వన్స్ లెక్కన ఇది వాడాలి మనము. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేయొచ్చు. మినిమం ఒక ట్వంటీ క్లీనప్స్కి ట్వంటీ క్లీనప్స్కి మీరు యూజ్ చేశారంటే ఈ ప్రోడక్ట్ ఎంత బాగా నీట్గా క్లియర్ అయిపోతుంది, చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వాడుతూ మనము బయటకు వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా వెళ్ళకుండా సన్ స్క్రీన్ కానీ ఏదైనా యూజ్ చేస్తూ night time minimum light serums అంటే ఆయిల్ అనేది ఎక్కువ లేకుండా ఉండే సీరమ్స్ కానీ యూజ్ చేసామంటే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. స్కిన్ ఆయిల్ కంట్రోల్ అవుతుంది, పింపుల్ క్లియర్ అవుతాయి. నెక్స్ట్ మన ఫుడ్ డైట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి, కొంచెం ఫ్రూట్స్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అందుకని ఇవైతే అస్సలు మిస్ చేయొద్దు. కొంచెం నాన్ వెజ్లు కూడా తగ్గించండి, తగ్గించి తీసుకోండి. ఏదో వీక్లీ వన్స్ అలా తీసుకోండి. బయట ఫుడ్లు అయితే అస్సలు తీసుకోవద్దు, దానివల్ల చాలా చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అస్సలు తీసుకోవద్దండి, ఎందుకంటే ఏ ఆయిల్స్ వాడతారో మనకు తెలియదు కదా. అందుకని మన హెల్త్ మనమే కాపాడుకోవాలి. మీకు కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. నమస్తే.